చికెన్ క్లీన్ చేసి పెట్టుకొని అందులో ఒక దబ్బ నిమ్మకాయ పిండుకొని దాంట్లో తగినంత కారం వేసుకొని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, చెక్క లవంగ ఇలాచి అంతా పట్టిన గరం మసాలా కొంచెం, అందులోనే కార్న్ఫ్లోర్ టూ స్పూన్స్, అల్లం ఎల్లిగడ్డ, ఒక ఎగ్ ఇది వేసేసి ఇదంతా కూడా చికెన్లో మంచిగా కలిపేసేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. ఒక పది నిమిషాలు అట్లా ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత తీసి నూనెలో వేసి ఇట్లా గోలించుకోవాలి. చాలా మంది నన్ను అడిగారు, అమ్మ చికెన్ పకోడీ మీరు ఎట్లా చేస్తారని చెప్పి, వాళ్ళ కోసం నేను ఈ రెసిపీ అయితే పెడుతున్నా. అయితే ఇట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. పెద్ద మంట ఉంటే పైన మాడిపోతుంది, లోపల ఉడకదు. సో లో ఫ్లేమ్లో మంచిగా ఉడికించుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్.
ఇగో నా బిడ్డ చేసిన ఎల్లిపాయ కారం ఎట్లా చేసింది రెసిపీ పెడుతుంది. దీంట్లోకి చికెన్ పకోడీ తినాలి. ఉల్లిగడ్డ ఇట్లా పెట్టుకొని ఇట్లా పెట్టుకొని రైస్ కొంచెం నిమ్మరసం పిండుకొని ఈ ఎల్లిపాయ కారం, ఈ రెసిపీ నా బిడ్డ పెడతా చూడండి. తిన్నారంటే నాలాంటి కారం ప్రియులు. అబ్బా అబ్బా అసలు బిర్యానీలు గిర్యానీలు ఏం పనికిరావు అసలు. కారంలో కారం. మీరు ఖచ్చితంగా నేను చేసినలాగా పకోడీ చేసుకొని, నా బిడ్డ చేసినలాగా కారం వేసుకొని ఒకసారి తిని చూసి తర్వాత కామెంట్ చేయండి. జెన్యున్గా కామెంట్ చేయండి, అంతే.